అమ్మా అమ్మా ఒక నిమిషం ఉండండి, మాట్లాడుతున్నారు.
బయటికి వెళ్ళండి
ఇదంతా కూడాను స్లమ్ ఏరియా అండి.
వెళ్ళండి, బయటికి వెళ్ళండి, అందరు బయటికి వెళ్ళండి,
తల్లిదండ్రులు వాళ్ళు చిట్టు కాగితాలు ఏరుకుంటూ ఏదైనా సరే ఒక దీని మీద బతుకుతున్నారు. వీళ్ళ తాత ముత్తాతల నుంచి ఎవరికి కూడా చదువు లేదు ఇక్కడ.
బయటికి వెళ్ళండి నాన్న,
అయితే మనం ఏంటంటే ఇప్పుడున్న ఈ భావితరాన్ని చదివించి పైకి తీసుకొస్తే వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు నిలబడతారు. మనం ఏదైనా వాళ్ళకి ఎడ్యుకేషన్ గురించి మోటివేషన్ చేయాలి. వాళ్ళు రోజు స్కూల్కి వెళ్ళేలాగా మనం వాళ్ళని పంపగలిగితే వాళ్ళు రేపు పొద్దున భవిష్యత్తులో ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారు. దేశం కోసం మనం చేయగలిగినటువంటి ఇదే అన్నమాట.
బయటికి వెళ్ళి కొంచెం అటు ఉండండి అమ్మ, గాలి వెళ్తారు.
పిల్లలే పిల్లల భవిష్యత్తే కదా, పిల్లల భవిష్యత్తే దేశానికి పునాది.
ఇది కూడా తీయమ్మా, అటు కూడా తీయి మొత్తం.
ఈనాటి తరమే రేపొద్దున గొప్ప వరం అవుతుంది మనకి.
ఇవ్వట్లేదు ఖాళీ.
అందుకని ఈ పిల్లలందరినీ కూడాను మనము ఈ చిత్తు కాగితాలు ఏరుకునే పని నుంచి కాపాడుతూ, చిత్తు కాగితాలు ఏరుకునే పనికి పంపకుండా స్కూల్కి వెళ్ళాలి, స్కూల్లో చదువుకోవాలి. స్కూల్లో చదువుకోవటం వల్ల మీకు రేపు పొద్దున మీ జీవితాలు బాగుంటాయి అనేసి మేము వాళ్ళని మోటివేషన్ చేస్తున్నాము. ఎందుకంటే మనమంతా కూడా మన భారతదేశం ఆధారపడింది యువశక్తి మీదే. ఇప్పుడు యువశక్తి ఎక్కువగా పాన్ పరాగులు, గుట్కాలని, ఆ తాగుడికి వీటికి అలవాటు పడిపోతున్నారు. అలా ఏమవుతుంది, మన యువతరం అంతా నశించిపోతుంది. బలహీనుల వల్ల దేశం బాగుపడదు. దేశం బాగుపడాలంటే ఈ పునాది గట్టిగా ఉండాలి. అందుకని ఈ పునాదులు గట్టిగా ఉండాలనే ఈ చిన్న చిన్న పిల్లలందరూ మనకు రేపు పొద్దున భావి తరాలు కాబట్టి వీళ్ళ జీవితాలు బాగుండాలి, వీళ్ళు మంచిగా చదువుకోవాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి, దేశం కోసం వీళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతో మేము మోటివేషన్ చేస్తున్నామండి. వాళ్ళ జీవితాలు బాగుండాలి ఆ ఉద్దేశంతో ఆ ఉద్దేశంతో మేము ఈ యొక్క మురికి వాడల్లో ఉన్న పిల్లలందరినీ కూడా ఎడ్యుకేషన్కి మనం మోటివేషన్ చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యం, ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉంటే, కడుపు నిండా తిండి ఉంటే, ఆటలు ఆడుకునేటువంటి వాళ్ళకి ఆ యొక్క ప్రాముఖ్యత ఉంటే, చదువు ఉంటే వాళ్ళు
ఏ బయటికి వెళ్ళండి, మాట్లాడిన వాళ్ళు బయటికి పంపించారు.
బయట చూడమ్మా, బయట గోల ఎక్కువ.
ఆరోగ్యవంతంగా వాళ్ళు ఆరోగ్యవంతంగా ఎదుగుతారనేది మా యొక్క అభిప్రాయం అన్నమాట. ఆ అభిప్రాయంతో జోన్స్ గారు వీరు వీరు జోన్స్ గారు వీరికి అప్పచెప్పారు పని. మేమిద్దరం కలిసి ఈ పని చేస్తున్నాం అన్నమాట. అది ఎందుకంటే పిల్లలకి రాజ్యాంగంలో కల్పించబడినటువంటి మౌలిక హక్కులు ఉండాలి. స్వేచ్ఛగా వాళ్ళు ఆర్గ్యూ చే మాట్లాడుకోవటము, చక్కగా బాలలు ఆడుకోవటము, ఆరోగ్యకరమైన తిండి తినటము, ఆరోగ్యంగా ఎదగటము, బాగా చదువుకోవటము, ఒక మంచి స్థాయిలోకి వాళ్ళు ఎదగగలగటము, దేశాన్ని ప్రేమించటము, ఇవన్నీ కూడా మన రాజ్యాంగంలో మనం నిర్మించుకున్న హక్కులే.
కొంచెం అటు వెళ్ళిపోండి. అటు వీళ్ళు ఎవరో తెలియదు.
ఈ హక్కులన్నీ కూడా వీళ్ళకి వర్తించాలి అంటే వీళ్ళకి ఆహారం అందాలి, వీళ్ళకి ఆరోగ్యం ఉండాలి, వీళ్ళకి చదువు ఉండాలి. దానికోసం మేము ప్రాధాన్యతగా తీసుకున్నామండి. అది ఈరోజు మేమందరం కూడా మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడానికి.
ఇదిగోండి ఎగ్జాంపుల్, లివింగ్ ఎగ్జాంపుల్ ఈ పాప అండి.
అది కట్ చేసి మళ్ళీ తీయమ్మా. ఆ పాప గురించి చెప్పండి.
చెప్పండి, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
సిక్స్.
సిక్స్.
తీయమ్మా,
సో మీ పిల్లలు మీ నాన్నకి అన్నం పెడతారా, నాన్న మీకు అన్నం పెడతాడా?
మేమే అన్నాము.
అదిగో నే మేమే చెప్పు, గట్టి చెప్పు.
మీరే పెడతారా?
మేమే అన్నాము.
అది ప- అంటే వేస్ట్ పికింగ్ చేస్తారండి, వేస్ట్ పికింగ్ చేస్తారు పిల్లలు.
మీరు మీరు ఎట్ట పెడతారు?
ఇక్కడ పిల్లలందరూ కూడా అదే వృత్తిలో ఉంటారు.
బెగ్గింగేనా?
మనం ఏంటంటే టీచర్ మార్నింగ్ వచ్చి ఎయిట్ కల్లా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తది, మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ చేయడం వల్ల. ఇప్పుడు ఏ క్లాస్ అవుతున్నావు నువ్వు? ఆ, నువ్వు చెప్పు. ఈ వీళ్ళు కూడా అంతేనండి, parents never cook anything, so they themself they support parents and elders.
అంటే వీళ్ళు వాళ్ళ పేరెంట్స్ బాగాలేదా? వాళ్ళకి బాగానే ఉంటుందా? వాళ్ళు
సార్ పేరెంట్స్ బాగుంటుందంటే ఒక మాట sir, they were all uneducated persons, uneducated persons. Four ఆ ఫోర్ ఫాదర్స్ నుంచి ఎవ్వరికి లేదు.
uneducated
రెండోది అంటే కాదండి, కొంతమంది మద్రాసు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఇక్కడ ఉండిపోయారు కొంతమంది.
వీళ్ళంతా తమిళియన్స్ వీళ్ళు. అదే తమిళియన్సే ఎక్కువ ఉన్నారు వీళ్ళు.
రెండోది ఏంటంటే వీళ్ళు ఈ చిత్తు కాగితాలే ఏరుకుంటారు, ఇంకా ఎవరు, ఎందుకంటే మమ్మల్ని ఎవరు ఆదరించరేమో, మమ్మల్ని ఎవరు చూడరేమో అన్న ఇదన్నమాట.
అదే అదే.
అందువల్ల కొంతమంది అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడ వాళ్ళు కూడా ఉన్నారు. ఏంది వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇదే వృత్తి. మేము మనం ఏదైనా ఇప్పుడు బయట పడేస్తాం కదండి, ఏరుకోవటం, అమ్ముకోవటం, వచ్చే దాంతో తినటము, అది బాధ్యత లేని ఒక బాధ్యత రాహిత్యంగా వాళ్ళు ఉన్నారు. ఆ బాధ్యత రాహిత్యం మీ జీవితాలు ఎలాగో పాడయ్యాయి. చేయాలంటే అంటే మీలాంటి చదువుకున్న వారు డోనర్ల ద్వారా మేము వాళ్ళకి వీళ్ళ యొక్క స్థితిగతులు తెలియజేసి చదివించాలి. ఇప్పుడు ఆ పాప ఉందండి, ఈ పాపని ఆ పాప కడుపులో ఉన్నప్పుడు వాడు వదిలేసి వెళ్ళిపోయాడు. పోలీస్ కేసు పెట్టాం, ఇంతవరకు వాడు ఎక్కడ ఉన్నాడో తెలియదు. పాప పుట్టింది, అమ్మాయికి మిషన్ వచ్చు కానీ మిషన్ లేదు, నేర్పించాం, మిషన్ కావాలి. ఇప్పుడు అమ్మాయి మిషన్ ఇస్తే అమ్మాయి జాకెట్లని లంగాలని ఏమైనా కుట్టుకుంటది.
అదేలే, ఆమె ఆమె బతుకు ఆమె బతుకుద్ది, ఆ బిడ్డను బతికించుకుంటది.
మరి కనీసం ఎలా పోషించాలి? ఇంకో విషయం అండి, ఇప్పుడు ఈ పాప ఒక్కతే.
ఎంతమంది పిల్లలు? పాప ఒక్కతేనా?
ఆ ఇంకో విషయం ఏంటంటే మేడం, ఇప్పుడు పిల్లల మీద ఎక్కువగా అబ్యూజింగ్ జరుగుతుంది, పిల్లల్ని పాడు చేయటం అని, పిల్లల్ని ఏదో.
అవును అవును,
అందుకని మేము వాళ్ళని సంరక్షిస్తున్నాం. ముందు ఒక తల్లి బిడ్డలు ఎలా కాపాడుకుంటుందో అలాగే ఈ ఎన్జిఓలందరం కూడా మేము ఆ పిల్లల్ని సంరక్షించుకుంటూ ఆ పిల్లల్ని చదువుకునేలా చేయటము, కొంచెం మంచి పద్ధతులు మంచి అలవాట్లు చేయటం, వాళ్ళు ఆరోగ్యంగా ఎదిగేలా చేయటము.
అదేలేమ్మ, అదేలే.
ఇప్పుడు పిల్లలకి కూడా కొన్ని హక్కులు ఉన్నాయి, బాలల హక్కులని, ఆ హక్కులన్నీ కూడా వాళ్ళకి అందేలా చేయటము మేము చేస్తున్నాం అన్నమాట.
ఉమ్,
మా యొక్క మా యొక్క పని విధానం ఏంటంటే ప్రతి వ్యక్తి చదువుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి శిశువు కూడా ఆరోగ్యంగా ఉండాలి, చదువుకోవాలి, అన్నం తినాలి, ఆరోగ్యకర ఆరోగ్యవంతమైనటువంటి అన్నం తినాలి, ఆరోగ్యకరమైన మాటలు, మంచి మాటలు అవన్నీ నేర్చుకోవాలి, చక్కగా ఆటలాడుకోవాలి, మంచి పొజిషన్లోకి ఎదగాలి, మంచి చదువు వల్ల ఉద్యోగం వస్తుంది, మీ తల్లిదండ్రులాగా మీరు ఇలా మూలపడి ఈ పనులు చేసుకోకూడదు అని మేము వాళ్ళని ఎడ్యుకేట్ చేసి స్కూల్కి పంపడం జరుగుతుంది.
కరెక్టే. అవును. అది ఒకటి ముందు క్రమశిక్షణ నేర్పండి, మెయిన్ అది.
అది ఎలా వస్తుంది? అది ఎలా వస్తుంది? స్ట్రీమింగ్ గా వస్తుంది మేడం. ఒకేసారి పొయ్యి మీద పెట్టగానే వేడి అంటది కదా, కొంచెం కొంచెం వాళ్ళని ట్రైనింగ్ చేస్తున్నాం మేము.
ఆ, ఒకేసారి రాదు.
మిషన్ వచ్చి కాబట్టి ఒక మిషన్ వస్తే ముందు ఆ అమ్మాయి ఏదో రోజుకు ఒక రెండు వందలు మూడు వందలు ఆ మిషన్ మీద ఒక జాకెట్ అన్న కుట్టి, ఇప్పుడు బయట మనం మూడు వందల యాభై నాలుగు వందలు ప్లెయిన్ జాకెట్, కనీసం అమ్మాయి వంద రూపాయలు కుట్టినా ఏది లైనింగ్ వేసినాయి, నెమ్మదిగా అమ్మాయి డెవలప్మెంట్ అవుతుంది.
అదే
వెళ్ళిపో వెళ్ళిపో.
తప్పుకోండి, లైన్లో ఉండండి, లైన్లో ఉండండి.
బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళిపోవాలి.
కాగితం ఇచ్చేసేయండి, కాగితం ఇచ్చేసేయండి, టికెట్ ఇచ్చేయండి.
తీసుకోండి తీసుకోండి కాగితం.
పదరా, పద పద.
ఆంటీ అట్లాగే
తప్పుకోండి అమ్మా, తప్పుకోండి అమ్మా కొద్దిగా.
మీరు మీరు అడ్డం ఉంటే కాగితం తీసుకోండి మీరు.
బయట
వెళ్ళిపో అమ్మా.
బయటికి వెళ్ళు.
పో, వెళ్ళిపో.
వెళ్ళిపో. ఆ, వెళ్ళు వెళ్ళు, బయటికి వెళ్ళు.
ఏమండి, వీళ్ళకి రెండు ఇవ్వండి, వాళ్ళకి తక్కువ వీళ్ళకి.
ఆ?
అవన్నీ మీరు తర్వాత చూసుకోండి.
మిగిలితే తర్వాత ముందు ఒకటి ఒకటి.
రెండు ఇయ్యి, మూడు ఇయ్యి వద్దు. అట్లా అయిపోతాయి, టీచర్ గారు ఇస్తారు.
రా రా, అటు రండి రండి, రండి.
ఏయ్,
అమ్మా, పంపిస్తాను.
పద్మావతి గారు, పద్మావతి గారు, పద్మావతి గారు.
ఆ పిల్లాడికి ఎందుకమ్మా? తర్వాత ఇస్తారు.
అరే, బయట ఉండండి, వచ్చేస్తున్నా ఆటో.
అమ్మా, అమ్మా, వీళ్ళు వెళ్ళాలి కదమ్మా, వీళ్ళు బయట.
ఇస్తా ఇస్తా.
అమ్మా, ఏమండి పడిపోతారమ్మా.
ఏందిరా నీకు మైకెట్ చేద్దా?
సార్, ఏమండి పడిపోతారు సార్, ఇక బయట ఇచ్చండి సార్, పడిపోతారు వీళ్ళు.
ఇగో ఈ నలుగురికి ఇచ్చేసి, ఈ నలుగురికి ఇచ్చేసి.
పిల్లలు అమ్మా, వెళ్ళండి, వస్తున్నారు పిల్లలు.
మేము చెప్పింది అందుకే బయట రోడ్డు మీద నిల్చోమని చెప్పాం.
పదండి, ఇప్పుడు ఇచ్చాడు, బయటకు వెళ్ళిపోయి ఇచ్చండి.
అమ్మా, అమ్మా, అమ్మా.